Hey guys, welcome back to another vlog. ఈ వీడియోలో మనమైతే అరుణాచలం వెళ్ళబోతున్నాం. అది కూడా గుంటూరు నుంచి. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్ ఉంది. లాస్ట్ టైం అన్నయ్య ఆంజనేయ మాల వేసుకుంటే ఆ మాల విరమణ కోసం మనమైతే జపాలి వెళ్ళాం. ఇప్పుడైతే మన అన్నయ్య శివయ్య మాల వేసుకున్నాడు. ఆ మాల విరమణ కోసం మనమైతే అరుణాచలం వెళ్ళబోతున్నాం. అక్కడ మాల విరమణ చేయడానికి ఉందా లేదా మనకైతే తెలియదు, అక్కడికి వెళ్ళి కనుక్కుందాం. అలాగే అక్కడికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి, మేము ఎలా వెళ్ళాం, ఎక్కడ స్టే చేసాం కంప్లీట్ ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మనకి చాలా బాగుంటుంది. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ కొట్టి కంటిన్యూ చేయండి. చలో ఇంకా మనమైతే ఈవినింగ్ అరుణాచలం అయితే వెళ్ళిపోదాం. బాయ్.
మన తెలుగు రాష్ట్రాల నుంచి tiruvannamalai కి వెళ్ళాలంటే ట్రైన్స్ అయితే చాలా తక్కువ అయితే ఉన్నాయి. మనం ట్రైన్లో వెళ్ళాలనుకుంటే ఫస్ట్ కాట్పాడి జంక్షన్కి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికైతే ట్రైన్స్ అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి చాలా అయితే ఉన్నాయి. ఒక వారం ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనం కాట్పాడి జంక్షన్లో దిగిన తర్వాత అక్కడి నుంచి నడుచుకుంటే ఒక హండ్రెడ్ మీటర్స్ మెయిన్ రోడ్ మీదకి వస్తే మనకి లోకల్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి.
ఆ లోకల్లో
బస్సు ఎక్కి మనం అయితే వేలూరు బస్ స్టాండ్కి వెళ్ళాల్సి ఉంటుంది. పర్ పర్సన్కి ten to fifteen rupees charge చేస్తారు.
వేలూరు బస్ స్టాండ్ నుంచి tiruvannamalai కి వెళ్ళాలంటే ఎవ్రీ ఫైవ్ టు టెన్ మినిట్స్కి బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. పర్ పర్సన్కి ninety to hundred rupees charge చేస్తారు. మేము అనుకోకుండా అప్పటికప్పుడు tiruvannamalai కి అయితే ప్లాన్ చేసుకున్నాం. ఆ టైంలో అయితే ట్రైన్స్ అయితే అస్సలు లేవు. సో ఇంకా మాకు ఏం చేయాలో తెలియక గుంటూరు నుంచి tiruvannamalai కి ఏమన్నా బస్సులు ఉన్నాయా అని చూస్తే డైరెక్ట్గా ట్రావెల్ బస్సులు అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేమైతే బస్సులు అయితే వెళ్ళాం. మనకి ట్రైన్స్ అవైలబుల్గా లేని టైంలో మనకైతే ట్రావెల్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. డైరెక్ట్గా మీరు ఎక్కడి నుంచైనా సరే డైరెక్ట్గా tiruvannamalai కి అయితే వెళ్ళొచ్చు. ఫైనల్లీ మనం అయితే tiruvannamalai అయితే వచ్చేసాం. మన ఆపోజిట్ లో అరుణాచలం టెంపుల్ అయితే ఉంది. మనం అరుణాచలం రాగాలే మనకైతే లాకర్స్ ఎక్కడ దొరుకుతాయి, రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి అని మేమైతే రాజగోపురం ఆపోజిట్ లైన్ లోకి ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వస్తే మనకైతే ఇక్కడ అప్పర్ స్వామిగల మఠం అని అయితే ఉంది. ఇక్కడైతే లాకర్స్ రూమ్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి, అది కూడా బడ్జెట్ లో. సో ఇంకా లోపలికి వెళ్ళిపోయి లాకర్స్ రూమ్స్ అవైలబుల్ గా ఉన్నాయని అడిగాను, ఉన్నాయన్నారు. ఇంకా రూమ్ కాస్ట్ అడిగాము, ఇద్దరు కలిపి ఎయిట్ హండ్రెడ్ అన్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ కి. ఇక్కడ చూసుకుంటే మనకి తిరుపతిలో లాకర్స్ ఎలా ఉన్నాయో సేమ్ ఇక్కడ కూడా లాకర్స్ అయితే అలా ఉన్నాయి. మేమైతే లాకర్ అయితే తీసుకున్నాం. ఇంకా ఇక్కడ మనకి లాకర్ అయితే ఫ్రీ అంట. పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్ కి. అండ్ ఇంకో హండ్రెడ్ అయితే తీసుకుంటున్నారు. అది ఎందుకంటే మనం ట్వంటీ ఫోర్ అవర్స్ కనుక దాటితే హండ్రెడ్ అనేది వాళ్ళే తీసేసుకుంటారు. వాళ్ళు ఇచ్చిన టైం లోపు మనం ముందే వచ్చేస్తే మన హండ్రెడ్ అనేది మనకి రిటర్న్ ఇచ్చేస్తారు. ఇంక ఇక్కడ రూమ్స్, లాకర్స్, వాష్రూమ్స్ అన్ని చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా దీని అడ్రస్ వచ్చేసరికి రాజగోపురం ఆపోజిట్ లైన్ లో ఒక హాఫ్ కిలోమీటర్ నడుచుకుంటూ వస్తే మనకి రైట్ సైడ్ అప్పర్ స్వామి గారి మఠం అని ఉంటుంది. ఇంకా మేము ఫ్రెష్ అప్ అయ్యి డైరెక్ట్ గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాం. మా ప్లానింగ్ ఏంటంటే ఫస్ట్ మేము స్కందాశ్రమంకి వెళ్ళేసి కొండపైకి వెళ్ళి మొత్తం చూసేసుకుని కిందకు వచ్చి ఈవినింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం giripradakshina అయితే. కానీ ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే మనం ఎంత ప్లాన్ చేసుకుని వెళ్ళినా ఆ అరుణాచలేశ్వరుడు ఎలా ప్లాన్ చేస్తే అలా వెళ్ళాలని మాకు అప్పుడే అర్థమైంది. ఇంకా రాజగోపురం ఆపోజిట్ లో దీపం వెలిగించి కొబ్బరికాయ కొట్టి ఆఫ్టర్నూన్ టూకి అయితే స్టార్ట్ చేసాం మా giripradakshina అనేది.
ఇంకా giripradakshina అనేది ఎడమవైపు నుంచి స్టార్ట్ చేసి కొంచెం ముందుకు రాగాలే ఇక్కడ మాకైతే రైట్ సైడ్ అమ్మవారి టెంపుల్ అయితే ఒకటి కనిపించింది. ఇంకా టెంపుల్ బ్యాక్ సైడ్ చూసుకుంటే పెద్ద రాగి చెట్టు ఉంది. ఆ చెట్టు మీద స్వామివారు మాలలు అండ్ పసుపు తాళ్ళు అయితే ఉన్నాయి.
ఇప్పుడే giripradakshina స్టార్ట్ చేసాం. ఫస్ట్ లింగం వచ్చేసరికి ఇంద్రలింగం అయితే ఉంది మన దగ్గర.
ఇంద్రలింగం దర్శనం చేసుకున్నాక అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగాలే ఇక్కడ కాదలై కాదై జంక్షన్ అని ఉంటుంది. అక్కడ నుంచి మనం రైట్కి తీసుకుని స్ట్రైట్కి వెళ్ళాల్సి ఉంటుంది. తమిళనాడులో ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. అసలు తారు రోడ్లు కదా, చెప్పులు లేవు, కాళ్ళు అయితే మండిపోతున్నాయి. మన giripradakshina అయిపోయే లోపు మనకి చాలా అంటే చాలా టెంపుల్స్ అయితే కనిపిస్తూ ఉంటాయి. ఆ టెంపుల్ ఓపెన్లో ఉండి మీకు వీలైతే టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకుని వెళ్ళండి, లేదంటే బయట నుంచి అయినా దండం పెట్టుకుని అయితే వెళ్ళండి.
ఇంద్రలింగం దర్శనం అయిన తర్వాత agnilingam కోసం మనం కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మ్యాప్ ఒకటి ఉంటుంది.
మనం giripradakshina చేసేంతసేపు ఇలాంటి మ్యాప్స్ అయితే అక్కడక్కడ ఉంటాయి. వీటి ద్వారా మనం ఎలా వెళ్ళాలని తెలుస్తుంది. ఈ మ్యాప్లో ప్రెసెంట్ మనం ఎక్కడ ఉన్నాం, ఏ లింగాన్ని దర్శించుకున్నాం, నెక్స్ట్ ఏ లింగం వస్తున్నది కంప్లీట్ ఈ మ్యాప్లో ఉంటుంది. కుదిరితే ఫోటో తీసుకోండి.
అలా కొన్ని కిలోమీటర్స్ నడుచుకుంటా కదా మనకి ఇక్కడ శ్రీ శేషాద్రి స్వామిగల ఆశ్రమం అయితే ఉంది. మనకి దీంట్లో కూడా మనకి రూమ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ మేము ramanamaharshi ఆశ్రమంకి వెళ్ళాము. అలాగే giripradakshina అవటానికి మాకు ఎంత టైం పట్టింది, అలాగే స్వామివారి దర్శనానికి ఏ టైంకి వెళ్ళాము, ఏ టైంకి మాకు దర్శనం అయింది అనేది కంప్లీట్ ఆ వీడియోలో మీకు నెక్స్ట్ పార్ట్ టూలో వస్తుంది. అలాగే వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. కుదిరితే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ పార్ట్ టూలో కలుద్దాం. ఉంటా, బై గైస్.